తులసి సారు మనకి వారం ముందుగానే మన పాఠశాలలో 10th class చదువుతున్నటువంటి విద్యార్థుల రోళ్ళు అడగడం జరిగింది. ఎందుకంటే ఈ విధంగా మా బ్రదర్స్ ఉన్నారు, హైదరాబాద్ నుండి వస్తున్నారు. మన 10th పిల్లలను మనకు ఎగ్జామ్కు ఒక విషెస్ తెలియజేస్తూ హార్ట్ టు హెల్ప్ అనేటువంటి స్వచ్ఛంద సంస్థ ముఖ్యంగా పేరులోనే ఉంది. చాలా హృదయం అనేది చాలా విలువైనది. అదేవిధంగా ఈ స్వచ్ఛంద సంస్థ కూడా Heart to Help అనేటువంటి పేరుతో పెట్టుకోవడము, మనకి వాళ్ళు హార్ట్ఫుల్గా హెల్ప్ చేయడానికి 10th క్లాస్లో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎలాంటి సమస్యలు ఉంటాయి, విద్యార్థులు చదువుకోవాలంటే వాళ్ళకి కొద్దిగా కొద్దిగా ఆర్థికంగా మనము హెల్ప్ చేస్తే ఏదో ఒక మెటీరియల్ రూపంలో కూడా ఎంతవరకు అది హెల్ప్ అవుతుందని సార్ వాళ్ళకి తెలుసు. కాబట్టి మంచి భావనతో ఇక్కడ విద్యాదానం అనేది చాలా మంచిది. అన్ని దానాల కంటే కూడా తృప్తిగా మనకు ఆ విద్యాదానం చేయడం వల్ల ఎంతవరకు అభివృద్ధి చెందుతారనేది వాళ్ళకి తెలుసు. కాబట్టి సార్ వాళ్ళు రవి నాయక్ సార్ కానీ, చౌక్లా నాయక్ సారు, అదేవిధంగా భానుప్రసాద్ సారు వాళ్ళు ఈరోజు మన పాఠశాలకు రావడం చాలా సంతోషకరము. వాళ్ళు ఇచ్చినటువంటి ప్రతి వస్తువు కూడా చాలా వాల్యుబుల్ అన్నమాట. మనము అన్ని ఏ వస్తువు ఇచ్చినా మనము ఊరికే వృధా అయిపోతుంది కొన్ని రోజులు. కానీ ఇవన్నీ కూడా ఎగ్జామ్ టైంలో ముఖ్యంగా ఇంకా 1 మంతే ఉంది మనకి ఎగ్జామ్కు, 10th క్లాస్కు. 10th class వాళ్ళకి ఈ విధంగా అన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని మెటీరియల్ కూడా మీకు ఇవ్వడము, ఎగ్జామ్కి మీకు ముందుగానే విషెస్ తెలియజేయడము చాలా సంతోషకరము. పాఠశాల తరపున సారుకు పేరు పేరున కూడా సార్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు Heart to Help Charitable Trust ఆధ్వర్యంలో మన ఈడిగపల్లితో పాటు పుజిగానపల్లి ఈ రెండు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులకి దాదాపు 73 మందికి ఈ ఎగ్జామ్ కిట్ అనేది అందిస్తున్నాము. ఎందుకంటే మీరు ఎగ్జామ్ పోయే ముందు శ్రద్ధగా మీరు చదివినట్టు రాయాలంటే ఏకాగ్రత అనేది ముఖ్యం. దాంతోపాటు మీకు అన్ని సపోర్ట్గా ఉండాలి. సో ఈ వస్తువులు అనేది ఒకరి దగ్గర మీరు డిస్టర్బ్, పెన్సిల్ కోసమో ఎరేజర్ కోసం పక్క వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా, మీరు డిస్టర్బ్ కాకుండా మీ వస్తువులు మీరు జాగ్రత్త తీసుకొని మీ ఎగ్జామ్ మీరు రాసి ఉన్న టైంలో మీరు బయటకు రావాలి. సో అదే ఉద్దేశంతో ఈరోజు ఈ రెండు ప్రభుత్వ పాఠశాలలకు అందిస్తున్నాము. సో ఈ అవకాశం ఇచ్చినందుకు సో గౌరవ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మీరు రాబోయేటువంటి 10వ తరగతిలో మంచి ఫలితాలు సాధించి భవిష్యత్తులో మీరు కూడా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ ఈ H2H అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మీకు స్టడీ మెటీరియల్ని ఎస్టీయు తరఫున ఈసారి కొత్తగా రూపొందించడం జరిగింది. దాన్ని రాబోయే నెక్స్ట్ బ్యాచ్కి మన H2H sir వాళ్ళ ట్రస్ట్ తరఫున కూడా అందిస్తామని కూడా సార్ వాళ్ళకి తెలియజేయడం కూడా ఒక గొప్ప అవకాశంగా భావిస్తూ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ యొక్క ఆశయాలు మరింత ప్రజల్లోకి వెళ్ళాలని విద్యార్థులు కూడా సద్వినియోగం చేసుకుంటారని తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. Thank you sir.
ఇక్కడ H2H Heart to Help Charitable Trust ఇలా వచ్చి 10th standard వాళ్ళకి ఏదో హెల్ప్ చేయాలనేసి మేము తులసి సార్ ద్వారా ఇక్కడ రీచ్ అయితే మమ్మల్ని పాజిటివ్గా యాక్సెప్ట్ చేసి, అలాగే ఇక్కడ ఇవన్నీ ఎంతో అంత అరేంజ్మెంట్ చేసి అందరూ ఇక్కడ ఈ టయానికి ఇక్కడ కొంత సమయాన్ని గడుపుతున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. నా పేరు భానుప్రసాద్. నేను బెంగళూరులో సాఫ్ట్వేర్లో సీనియర్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. సో నా జర్నీ జీవితం కూడా ఇలాంటి ఒక ప్రైమరీ స్కూల్ నుండి మొదలైంది. అది పుంగనూరు నాగపాలెం స్కూల్లో చదివాను. ఇంతకుముందు మార్కెట్ ఉంది కదా, ఆ మార్కెట్లో చిన్న స్కూల్ ఉండేది, చిన్న స్కూల్ అనేవాళ్ళం మేము. అక్కడ నుండి మొదలెట్టింది మా జీవితం ఇది. సో జీవితం అలా మొదలయ్యి ఈరోజు మా జీవితం గురించి చెప్తున్నామంటే ఎంతో అంత సక్సెస్ అయ్యాం కాబట్టి చెప్పుకోగలుగుతున్నాము. నేను సక్సెస్ అయ్యాం కాబట్టి ఎవడైనా ఎప్పుడైనా ఎవరన్నా వాళ్ళ లైఫ్ స్టోరీ చెప్పారంటే వాళ్ళు జీవితంలో ఒక స్థాయికి ఎదిగారనేసి అర్థము. అలా చెప్పలేదంటే వాళ్ళు ఇంకా ఎదగాలనేసి అర్థం. సో ఈ హార్ట్ టు హెల్ప్ చారిటబుల్ సంస్థ 2011వ సంవత్సరంలో మొదలెట్టారు. సో మీరు చాలా సంస్థల్ని చూసింటారు మీ జీవితంలో. ఎన్నో సంస్థలు వస్తాయి, ఏదో పనిచేస్తారు, ఏదో నాలుగు ఫోటోలు తీస్తారు, పోతారు అంతా.
నేను ఖచ్చితంగా కళాఖండిగా చెప్పగలను, నేను మీలాగా చదువుకున్నవాడినే. ఇది ఒక సంస్థ, విలువలతో నడిచే సంస్థ. ఇక్కడ బుక్కులు ఇవ్వడం అంటే ఇది సార్ వాళ్ళు చెప్పినట్టు మా దగ్గర డబ్బులు ఉండి మీకు బుక్కులు ఇవ్వడం కాదు. ఈ అవకాశాన్ని యూజ్ చేసుకొని 10th class ఎగ్జామ్కి వెళ్తున్న మిమ్మల్ని ఎంతో అంత ప్రేరేపించి రేపు మీరు ఎగ్జామ్స్లో మంచి మార్కులు తెచ్చుకోవడం ఎంత ఇంపార్టెంటో దాని విలువ చెప్పడం కోసమే మేము ఈ వేదికని ఏర్పరుస్తూ మీకు ఈ చిన్న ప్యాడ్స్, నోట్బుక్స్ ఇస్తున్నాము. సో ఇక్కడ ప్రతి ఒక్కరు ఎంతమంది ఉన్నారో ప్రతి ఒక్కరి జీవితం ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరికి వాళ్ళ జీవితం ఇంపార్టెంట్. అవునా కాదా? అవునా? సో మీ అందరి జీవితం ఇంపార్టెంటే కదా. సో ప్రతి ఒక్కడు ఒక లైఫ్ని శాసించగలడు మనం కరెక్ట్గా చదువుకుంటే. చదువే అన్నిటికీ మూలం. సో ఇంతకుముందు మీరు ఏం చేశారో మాకు తెలియదు, మీరు ఇంకా కష్టపడండి. ఈ 30-40 రోజులు మీకు చాలా క్రూషియల్, చాలా ఇంపార్టెంట్. చదువు అనేదే ఫోకస్డ్గా ఉండాలి. చదవండి. ఎందుకు అందరూ చదువు చదువు, మీ టీచర్స్ కూడా చదవమంటారు, మేము కూడా చదవమంటున్నాం. ఏమంటే అది ఒక్కటే మనల్ని ఉన్నత స్థాయిలో నిలపగలుగుతుంది, వేరే ఏదీ లేదు. అందరికీ ఈ చిన్న అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Best of luck. బాగా ఎగ్జామ్ రాయండి, బాగా ఎగ్జామ్ రాసి మంచి మార్క్స్ తీసుకురండి. ఈ సమయం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.